హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో మనం గాయత్రి మంత్ర పఠనం పూర్వజన్మ సుకృతం అని ఎందుకంటారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామందికి గాయత్రి మంత్రం అనేది ఒకటి ఉందని తెలిసినా అదేమిటో అసలు ఎలా జపించాలో తెలియదు. కొందరికి మంత్రం తెలిసిన కాలంతో పాటు పరిగెడుతూ హడావిడిగా జీవితాలను గడపాల్సి రావటం వల్ల ఈ మంత్రాన్ని గబగబా బట్టి పట్టినట్టు మొక్కుబడిగా దేవుని ముందు అప్పగించేసి హమ్మయ్య ఈ రోజుకి చదివేశాను అని అనుకుంటారు. నిజానికి గాయత్రి మంత్రాన్ని అలా చదవకూడదు. అసలు గాయత్రి మంత్రం ఏమిటో, అది ఎలా జపించాలో తెలుసుకుందాం. గాయత్రి మంత్రం అంటే ఓం భూర్భువస్సువః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇది మంత్రము. ఈ మంత్రాన్ని ఏకధాటిగా చదవకుండా మంత్రాన్ని నాలుగు చోట్ల ఆపి చదవాలి. అది ఎలాగంటే ఓం భూర్భువస్సువః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇలా మంత్రం మధ్యలో నాలుగు సార్లు ఆపి చదవాలి. ఈ మంత్రంలో ఓం అనేది ప్రణవం, భూర్భువస్సువః లోని భూ భువః సువః అనేవి వ్యాహృతులు. వ్యాహృతులు అనేవి దివ్యశక్తిని కలిగిన పదాలు. ఇవి మూడు లోకాలను సూచిస్తాయి. తత్ నుంచి మిగిలిన భాగాన్ని సావిత్రి అని అంటారు. గాయత్రి మంత్రంలో ఇరవై నాలుగు బీజాక్షరాలున్నాయి. వాటిని ఆధారంగా చేసుకొని నిర్మితమైన కొన్ని గొప్ప ఆలయాలను ఒకసారి అవలోకించుకుందాం. కంచి కామాక్షి మందిరంలో అమ్మవారు మూల విరాటుగా కూర్చొని ఉన్న మండపాన్ని గాయత్రి మండపం అంటారు. ఈ ప్రాకారంలో ఇరవై నాలుగు స్తంభాలున్నాయి. అవి ఇరవై నాలుగు బీజాలకు ప్రతీకలు. కోనార్క్లోని సూర్య దేవాలయ సముదాయం ఒక పెద్ద రథం మీద ఉన్నట్లు నిర్మించబడి ఉన్నది. ఆ రథానికి గాయత్రి మంత్రానికి ప్రతీకగా ఇరవై నాలుగు చక్రాలు ఉన్నాయి. పురాణ కథనం ప్రకారం ఇరవై నాలుగు గురు ఋషులు వారి మంత్రశక్తిని ఈ ఇరవై నాలుగు బీజాల్లో నిక్షిప్తం చేశారు. అశోకుని ధర్మచక్రంలో ఉన్న ఇరవై నాలుగు చువ్వలు వాటికి ప్రతీకలు. దాన్నే మనం సమయచక్రం అని కూడా అంటున్నాం. జైన సిద్ధాంతంలో ఇరవై నాలుగు తీర్థకరులు. ఇది అవైదిక మంత్రమైన వాటికి మూలం మన వేదమే. ఇరవై నాలుగు కేశవనామాలు, ఇరవై నాలుగు తత్వాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, పంచతన్మాత్రలు, ఐదు మహాద్భుతాలు, బుద్ధి, ప్రకృతి, అహంకార, మనసు. ఛందస్సులో ఒకానొక గొప్ప ఛందస్సు గాయత్రి పేరు మీద ఉన్నది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఇలా చెబుతారు: బృహస్సమాతదాస్తామం గాయత్రి ఛందసామహం. రామాయణంలో ఇరవై నాలుగు సహస్ర శ్లోకాలు. రామాయణం గాయత్రి మంత్రాన్ని ప్రతిపాదిస్తుంది. కావాలంటే మీరే ఒకసారి తలచి చూడండి. ఒకటి, వెయ్యి ఒకటి, రెండు వేల ఒకటి, మూడు వేల ఒకటి, నాలుగు వేల ఒకటి, ఇరవై మూడు వేల ఒకటి శ్లోకాలను గనుక మీరు చూస్తే మీకు గాయత్రి మంత్రమే కనబడుతుంది. దీన్ని గాయత్రి రామాయణం అని కూడా అంటారు. ఒక వీణలో ఇరవై నాలుగు చిరలు ఉంటాయి. సంగీత శాస్త్రం తెలిసిన వాళ్ళు దీన్నే గాయత్రి ఉపాసన అని అంటారు. మన వెన్నుపాములో ఇరవై నాలుగు ముద్రాస్తులు ఉంటాయి. వాటికి అధిదేవతలే గాయత్రి మంత్రాక్షరాలు. నా గాయత్ర్యాః పరం మంత్రం నమాతాః పరదైవతం అన్నారు పెద్దలు. ఇరవై నాలుగు బీజాలతో కూడిన గాయత్రి మాతను ఒక్కసారి జపిస్తే చాలు, సర్వ పాపాలు హరిస్తాయంటారు, సకల దోషాలు తొలగిపోతాయంటారు. సకల దేవతా స్వరూపం గాయత్రి, రామాయణం సారం గాయత్రి, కోరికలే తీర్చే మంత్రం రాజగాయత్రి, విశ్వశాంతికి పరిష్కారం గాయత్రి, సకల కోరికలే ఇచ్చే మహామంత్ర గాయత్రి, ఇరవై నాలుగు బీజాక్షర సంపూర్తికి గాయత్రి. గాయత్రి మంత్రం అత్యంత శక్తివంతమైన మహిమాన్వితమైనది. సమృద్ధిని ఇస్తుంది, బుద్ధి మనకు సంపదలను ప్రసాదిస్తుంది, ఆపదలను దూరం చేస్తుంది, గొప్ప పేరు ప్రతిష్టలను ఇస్తుంది, మనలోని చెడు శక్తులను పోగొట్టి తేజస్సును ఇస్తుంది, సంస్కారాన్ని ఇస్తుంది. దాని ద్వారా ఉన్నతమైన ఆలోచనతో ఇతరుల తరింపజేస్తుంది. గాయత్రి కామధేనువు. ఎవరైతే గాయత్రీదేవి మంత్రాన్ని శ్రద్ధగా జపం చేస్తూ ఉంటారో ఆ సాధునికి కామధేనువు తన వద్ద ఉన్నట్లే. అలాంటి గాయత్రి మాతను స్మరణం చేసుకోవడం అంటే నిజంగా పూర్వజన్మ సుకృతమే అని చెప్పాలి. ఓం గాయత్రి దేవ్యే నమో నమః. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.